అంటే ఏంటో తెలియాలి కదా, దాని నుంచి మనకు రక్షణ కల్పిస్తుంది అంటే ముందు రాజ్యం అంటే ఏంటో తెలియాలి. మళ్ళీ చెప్తాను చూడండి, ఆర్టికల్ 12 అనేటువంటిది దేని గురించి చెప్తుంది అంటే డెఫినేషన్ ఆఫ్ స్టేట్, రాజ్యం నిర్వచనం గురించి చెప్తుంది ఆర్టికల్ 12 అనేటువంటిది. ఏముంటుంది ఆర్టికల్ 12లో అంటే రాజ్యం యొక్క నిర్వచనం ఎందుకు తెలుసుకోవాలి అంటే ప్రాథమిక హక్కులు రాజ్యం యొక్క నిరంకుశత్వం నుంచి ప్రజలను రక్షిస్తూ ఉంటాయి, రాజ్యం యొక్క యాక్టివిటీస్ నుంచి ప్రజలను రక్షిస్తూ ఉంటాయి ఫండమెంటల్ రైట్స్ అనేటువంటివి. మరి రాజ్యం యొక్క నిరంకుశత్వం నుంచి, రాజ్యం యొక్క యాక్టివిటీస్ నుంచి, యాక్షన్ నుంచి ప్రజలను రక్షించేటివే ప్రాథమిక హక్కులు అన్నప్పుడు అసలు రాజ్యం అంటే ఏంటో తెలియాలి మనకి. రాజ్యము అంటే ఏంటి అంటే నథింగ్ బట్ ప్రభుత్వము. అంటే ఇక్కడ ఇంకా క్లారిటీగా నేర్చుకోవాలి అనుకుంటే కేంద్ర కార్యనిర్వాహక శాఖ మరియు కేంద్ర శాసన నిర్వాహక శాఖ, కేంద్ర కార్యనిర్వాహక శాఖ మరియు శాసన నిర్మాణ శాఖ. అంటే కార్యనిర్వాహక శాఖ అంటే ఎవరు? మినిస్టర్స్, క్యాబినెట్. కార్యనిర్వాహక శాఖ అంటేనా? కార్యనిర్వాహక శాఖ అంటే మంత్రి మండలి. శాసన నిర్మాణ శాఖ అంటే ఎవరు? ఎంపీలు, అంటే పార్లమెంటులో ఉండేటువంటి మిగతా ఎంపీలు అనేటువంటి వాళ్ళు. నెక్స్ట్ అది రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ మరియు రాష్ట్ర కార్యనిర్వాహక శాఖ, రాష్ట్ర కార్యనిర్వాహక శాఖ మరియు రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ. దానితో పాటు స్థానిక ప్రభుత్వాలు, లోకల్ గవర్నమెంట్స్ అనేటువంటివి. దానితో పాటు పబ్లిక్ సెక్టార్ ఆర్గనైజేషన్స్ అనేటువంటివి, ప్రభుత్వ రంగ సంస్థలు అనేటువంటివి, పబ్లిక్ సెక్టార్ ఆర్గనైజేషన్స్ ప్రభుత్వ రంగ సంస్థలు అనేటువంటివి. దానితో పాటు ప్రభుత్వ సహాయంతో నడిచేటువంటి సంస్థలు అనేటువంటివి, గవర్నమెంట్ హెల్ప్ అంటే గవర్నమెంట్ నుంచి కొంచెం హెల్ప్ తీసుకొని గవర్నమెంట్ అసిస్టెన్స్తో నడిచేటువంటి సంస్థలు, ప్రభుత్వ సహాయంతో నడిచేటువంటి సంస్థలు. ఇవన్నీ కూడా దేని పరిధిలోకి వస్తున్నాయి? రాజ్యం పరిధిలోకి వస్తున్నాయి. అంటే రాజ్యము అంటే ఏంటి అంటే ప్రభుత్వము మరియు ప్రభుత్వ సహాయంతో నడిచేటువంటి సంస్థలు.
రాజ్యము అంటే ప్రభుత్వము మరియు ప్రభుత్వ సహాయంతో నడిచేటువంటి సంస్థలు. ప్రభుత్వము అంటే ఎవరెవరు వస్తారు అంటే కార్యనిర్వాహక శాఖ, శాసన నిర్మాణ శాఖ. కార్యనిర్వాహక శాఖ అంటే కేంద్రంలో ఉండేటువంటి కార్యనిర్వాహక శాఖ, కేంద్ర శాసన నిర్మాణ శాఖ. రాష్ట్ర కార్యనిర్వాహక శాఖ, రాష్ట్ర శాసన నిర్మాణ శాఖ. అదేవిధంగా లోకల్ గవర్నమెంట్స్ అనేటువంటి ఉంటాయి, స్థానిక ప్రభుత్వాలు. అంటే ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేటివన్నీ కూడా ప్రభుత్వమే అనేటువంటి దాన్ని దేని పరిధిలోకి తీసుకురావచ్చు? రాజ్యం. దానితో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు అంటే అర్థం ఏంటి? ఏ కంపెనీలోనైతే, ఏ సంస్థలోనైతే ప్రభుత్వం యొక్క షేరు 50% కంటే ఎక్కువ ఉంటుందో, 51% ఉంటుందో, 51 and more than 51% ఉంటుందో వాటిని గవర్నమెంట్ సెక్టార్ యూనిట్స్, PSUలు అని పిలుస్తుంటాం. పబ్లిక్ అంటే లేకపోతే వాటిని పబ్లిక్ సెక్టార్ యూనిట్స్, లేకపోతే పబ్లిక్ అండర్టేకింగ్ కంపెనీస్, ప్రభుత్వ రంగ సంస్థలు లైక్ ONGC లాంటివి, BHEL లాంటివి, HPCL లాంటివి, ఇటువంటివన్నీ కూడా ఏంటివి? ప్రభుత్వ రంగ సంస్థలు. అంటే పూర్తిగా ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండాల్సినటువంటి అవసరం లేదు. కొంతవరకు ప్రభుత్వం యొక్క షేరున్నా కూడా, కొంతవరకు ప్రభుత్వ సహాయం పొందుతున్నా కూడా వాటన్నిటిని ఏమని పిలుస్తాం? దేని పరిధిలోకి తీసుకురావచ్చు? రాజ్యం పరిధిలోకి తీసుకురావచ్చు. ఎందుకు తీసుకురావాలి రాజ్యం పరిధిలోకి? అసలు రాజ్యం అంటే ఎందుకు తెలుసుకోవాలి? రాజ్యం అంటే ఎందుకు తెలుసుకోవాలి? అసలు ప్రాథమిక హక్కులకు ఏదైనా భంగం కలిగితే ఎక్కడికి వెళ్ళొచ్చు? కోర్టుకి వెళ్ళొచ్చు. మరి ఎప్పుడు నీ యొక్క ప్రాథమిక హక్కుకి ఎవరు భంగం కలిగించారు అంటే, నీ యొక్క ప్రాథమిక హక్కుకి నీ యొక్క పంచాయతీ భంగం కలిగించింది అనుకోండి, గ్రామ పంచాయతీ, అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చు? కోర్టుకి వెళ్ళొచ్చు. గ్రామ పంచాయతీ అనేటువంటిది నా యొక్క హక్కుకి భంగం కలిగించింది అని కోర్టుకి వెళ్తే అప్పుడు కోర్టు అనేటువంటిది ఏం చూసుకుంటుంది? ఇది ప్రాథమిక హక్కులు ఇవ్వాల్సింది ఎవరు? రాజ్యము. ప్రాథమిక హక్కులు అనేటువంటిది ఎవరివ్వాలి అంటే రాజ్యము. మరి గ్రామ పంచాయతీ ముందు రాజ్యం పరిధిలోకి వస్తుందా రాదా? వస్తుందా రాదా? గ్రామ పంచాయతీ, స్థానిక ప్రభుత్వాలు అంటే ఏంటివి? గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు లాంటివి. గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు, జిల్లా పరిషత్తులు లాంటివి. వాటిని ఏమంటాం? Local governments. అంటే ఈ గ్రామ పంచాయతీ అనేటువంటిది దేనిలో భాగం? రాజ్యంలో భాగం. మరి రాజ్యం యొక్క యాక్టివిటీస్కి ఎగెనెస్ట్గా ఆర్డర్స్ పాస్ చేయొచ్చా కోర్టు అనేటువంటిది?
అంటే నీ యొక్క హక్కులకు రక్షణ కల్పించాలి అంటే ముందు దేని యొక్క డెఫినేషన్ తెలియాలి? రాజ్యం యొక్క డెఫినేషన్ తెలియాలి. రాజ్యమే కాబట్టి రాజ్యం యొక్క యాక్టివిటీస్ నుంచి, రాజ్యం యొక్క నిరంకుశత్వాన్ని నుంచి నిన్ను నువ్వు రక్షించుకోవాలి, నీ యొక్క ప్రాథమిక హక్కులను కాపాడుకోవాలి అంటే ముందు రాజ్యం పరిధిలోకి ఎవరెవరు వస్తారో తెలియాలి. అదే కొన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అనేటువంటి దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ఏమంటుంది అంటే ఆర్టికల్ 16లో 4 అనేటువంటిది ఏం చెప్పింది అంటే ఫండమెంటల్ రైటేగా. 16లో 4 అంటే 16 అనేటువంటిది ఫండమెంటల్ రైట్లోకి వచ్చింది అంటే 16లో 4 కూడా ఏంటి? ఫండమెంటల్. వెనకబడిన వర్గాల వాళ్ళకి, బలహీన వర్గాల వారికి కొన్ని ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్స్ కల్పించాలి, అంతేనా? కొన్ని ఉద్యోగాలలో స్పెషల్ ప్రొవిజన్స్ ఇవ్వాలి వాళ్ళకి. నువ్వు ఒక రిలయన్స్ కంపెనీ దగ్గరికి వెళ్ళి ఆర్టికల్ 16లో 4 ప్రకారం బలహీన వర్గాల వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి కొన్ని రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పింది కాబట్టి నువ్వు నాకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని అడిగి నేను ఇవ్వను పో అంటాడు రిలయన్స్ వాడు. అప్పుడు నువ్వు కోర్టుకు వెళ్తావు. కోర్టు ఏమంటుంది? రిలయన్స్ కంపెనీ అనేటువంటిది ప్రైవేట్ కంపెనీ, ప్రైవేట్ కంపెనీలు అనేటువంటివి రాజ్యం పరిధిలోకి రావు కాబట్టి అవి దాన్ని ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి అవసరం ఉందా? లేదు. అంటే ముందు ఎవరు నీకు ప్రాథమిక హక్కులకు రెస్పాన్సిబులో తెలియాలి. ఎవరు ప్రాథమిక హక్కులకు రెస్పాన్సిబులో తెలిస్తే నీ యొక్క ప్రాథమిక హక్కులకు భంగం కలిగిందా లేదా అనేటువంటిది తెలుసుకోవచ్చు. అప్పుడు నువ్వు ఎవరికి అగెనెస్ట్గా కోర్టుకు వెళ్ళాలి అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. అంటే ముందు నీకేం తెలియాలి? రాజ్యం నిర్వచనం తెలియాలి. రాజ్యము అంటే ఎవరెవరు వస్తారు? ప్రభుత్వము మరియు ప్రభుత్వ రంగ సంస్థలు మరియు ప్రభుత్వ సహాయంతో నడిచేటువంటి సంస్థలు. ఇవన్నీ చెప్పాల్సిన అవసరంలా. ప్రభుత్వము మరియు ప్రభుత్వ రంగ సంస్థలు మరియు ప్రభుత్వ సహాయంతో నడిచేటువంటి సంస్థలు. అది 5 రూపాయలు కానీ 10 రూపాయలు కానీ ప్రభుత్వం నుంచి సహాయం పొందిందనుకో, అది కూడా దేని ఫాలో అవ్వాలి? అది కూడా దేని పరిధిలోకి వస్తుంది? రాజ్యం. ఒక్క రూపాయి సహాయం పొందినా కూడా అది దేని పరిధిలోకి వస్తుంది? రాజ్యం పరిధిలోకి వస్తుంది. అర్థమవుతుందని నేను చెప్పేది? అంటే రాజ్యం యొక్క డెఫినేషన్ గురించి చెప్తుంది ఈ ఆర్టికల్. ఆర్టికల్ 12 అనేటువంటిది, ఆర్టికల్ 12 అనేటువంటిది. ఇప్పుడు రాజ్యం పరిధిలోకి ఎవరెవరు వచ్చారో చెప్పాను. మరి ఈ డెఫినేషన్ ఆఫ్ స్టేట్ కింద ఎవరెవరు రారు అంటే రాజ్యం పరిధిలోని లేనటువంటి వాళ్ళు ఎవరు అంటే ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అనేటువంటివి, ప్రైవేట్ సంస్థలు అనేటువంటివి, ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ అనేటువంటివి, ప్రైవేట్ సంస్థలు అనేటువంటివి. దానితో పాటు వాలంటరీ ఆర్గనైజేషన్స్, స్వచ్ఛంద సంస్థలు అనేటువంటివి, వాలంటరీ ఆర్గనైజేషన్స్, స్వచ్ఛంద సంస్థలు అనేటువంటిది. ప్రైవేట్ సంస్థలు మరియు స్వచ్ఛంద సంస్థలు అనేటువంటివి రాజ్యం పరిధిలోకి రావు. మిగతావన్నీ కూడా దేని పరిధిలోకి వస్తాయి? రాజ్యం పరిధిలోకి వస్తాయి. ఇప్పుడు వచ్చిన కాంట్రవర్సీ ఏంటి అంటే, జుడిషియల్ బాడీ, న్యాయ వ్యవస్థ అనేటువంటిది రాజ్యం డెఫినేషన్ కిందికి వస్తుందా లేదా, రాజ్యం యొక్క నిర్వచనంలో న్యాయ వ్యవస్థ ఉందా లేదా అంటే, దీనికి సుప్రీంకోర్టు ఏమని చెప్పింది అంటే 1988వ సంవత్సరంలో ఏఆర్ అంతులే అనేటువంటి కేసులో, AR Antulay versus Naik, AR Antulay versus Naik, ఈ కేసులో ఏఆర్ అంతులే వర్సెస్ నాయక్ కేసులో 1988వ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఏమని చెప్పింది అంటే, even judicial body also comes under state, అంటే న్యాయ వ్యవస్థ అనేటువంటిది కూడా రాజ్యం పరిధిలోకి వస్తుంది అని ఏ కేసులో తీర్పునిచ్చారు? ఏఆర్ అంతులే వర్సెస్ నాయక్ కేసులో. అంటే judicial body also comes under the definition of state, అంటే రాజ్యం పరిధిలోకి ఎవరు వస్తున్నారు? న్యాయ వ్యవస్థ కూడా వచ్చింది. ఓకేనా? రాజ్యం పరిధిలోకి ఎవరెవరు రాజ్యము అంటే కేంద్ర కార్యనిర్వాహక శాఖ, శాసన నిర్మాణ శాఖ, రాష్ట్ర కార్యనిర్వాహక శాఖ, శాసన నిర్మాణ శాఖ, స్థానిక ప్రభుత్వాలు, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ సహాయంతో నడిచేటువంటి సంస్థలు, దానితో పాటు జుడిషియల్ బాడీ, న్యాయ వ్యవస్థ అనేటువంటివి, జుడిషియల్ సిస్టమ్ అనేటువంటిది, ఇదంతా రాజ్యం పరిధిలోకి వస్తుంది. రాజ్యం పరిధిలోకి రానటువంటి వాళ్ళు ఎవరు? ప్రైవేటు సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు. ఓకేనా? ప్రైవేటు సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు. ఆర్టికల్ 12 ఏం చెప్తుంది? రాజ్యం నిర్వచనం, డెఫినేషన్ ఆఫ్ స్టేట్. ఎందుకు తెలుసుకోవాలి?
ఎందుకు తెలుసుకోవాలి? మన యొక్క ఫండమెంటల్ రైట్స్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే మన యొక్క ఫండమెంటల్ రైట్స్కి ఎప్పుడైనా కూడా భంగం కలిగితే నువ్వు కోర్టులకు వెళ్ళి నీ యొక్క ప్రాథమిక హక్కులు అనేటువంటివి సాధించుకోవచ్చు. మరి నీ యొక్క ఫండమెంటల్ రైట్స్కి నష్టం ఎవరి వల్ల కలిగింది అనేటువంటిది తెలుసుకుంటే, ఎవరి వల్ల కలిగింది అనేటువంటివి తెలుసుకుంటే రాజ్యం మాత్రమే దేనికి రెస్పాన్సిబుల్? ఫండమెంటల్ రైట్స్కి రెస్పాన్సిబుల్. రాజ్యం అనేటువంటిది మాత్రమే నీ యొక్క ప్రాథమిక హక్కులు అనేటువంటి దానికి సంబంధించి జవాబుదారి. కాబట్టి రాజ్యానికి అగెనెస్ట్గా మాత్రమే నువ్వు కోర్టులకు వెళ్ళొచ్చు, మిగతా వాటికి అగెనెస్ట్గా నువ్వు కోర్టుకి వెళ్ళడానికి లేదు. అంటే రాజ్యం నిర్వచనం అనేటువంటిది తెలుసుకోవాలి నీ యొక్క ప్రాథమిక హక్కుల్ని నువ్వు పూర్తిగా అనుభవించాలి అంటే. నెక్స్ట్ ఇది ఆర్టికల్ 12 అర్థమైంది కదండి. నెక్స్ట్ ఆర్టికల్ 13. మనకు కంగారేమీ లేదు, ఒక్కొక్క ఆర్టికల్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ ముందుకెళ్దాం. ఏదో హడావిడిగా అయిపించేసుకోవాలి, ఒక రోజులోనే ఫండమెంటల్ రైట్స్ని అయిపించుకోవాలి అనేటువంటిది లేదు. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది నేర్చుకుంటూ వెళ్దాం. ఆర్టికల్ 13 ఏం చెప్తుంది అంటే fundamental rights have judicial protection. అంటే ప్రాథమిక హక్కులు అనేటువంటి దానికి న్యాయ సంరక్షణ ఉంది. ఒకసారి ఇక్కడ ఒక్కసారి నేను చెప్పేది వినండి. ఏమంటుంది అంటే ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాలు చెల్లవు. ఏమంటుందండి 13th article? ప్రాథమిక హక్కులకు ఎగైనెస్ట్గా ఉండేటువంటి యాక్ట్స్ అనేటువంటివి చెల్లవు. ఫండమెంటల్ రైట్స్కి ఎగెనెస్ట్గా the acts made against to fundamental rights are void అంటే చెల్లవు అంటుంది. ఏ ఆర్టికల్? 13th art. ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాలు చెల్లవు అంటే ఇండైరెక్ట్గా 13th article అనేటువంటిది దేని గురించి చెప్తుంది అంటే జుడిషియల్ రివ్యూ గురించి చెప్తుంది, న్యాయ సమీక్షాధికారం గురించి చెప్తుంది. మళ్ళీ చూడండి, మీకు జుడిషియల్ రివ్యూ అనేటువంటి దాని గురించి చెప్పాను. న్యాయ సమీక్ష ఏ రాజ్యాంగం నుంచి అడాప్ట్ చేసుకున్నాం? అమెరికన్ కాన్స్టిట్యూషన్ నుంచి. జుడిషియల్ రివ్యూ అంటే ఇప్పుడు కార్యనిర్వాహక శాఖ, శాసన నిర్మాణ శాఖ రెండు ఉన్నాయి. శాసన నిర్మాణ శాఖ అనేటువంటిది లెజిస్లేటివ్ బాడీ ఏం చేస్తుంది?
లెజిస్లేటివ్ బాడీ యాక్ట్స్ని చేస్తుంది, చట్టాలు చేస్తుంది, శాసనాలు చేస్తుంది. ఎగ్జిక్యూటివ్ బాడీ అనేటువంటిది ఉంటుంది, కార్యనిర్వాహక శాఖ అనేటువంటిది ఉంటుంది. ఇది ఏం చేస్తుంది? ఈ యాక్ట్స్ని ఇంప్లిమెంట్ చేస్తుంది, అమలు చేస్తుంది ఎగ్జిక్యూటివ్ బాడీ అనేటువంటిది. ఇప్పుడు శాసన నిర్మాణ శాఖ చేసినటువంటి చట్టాలు, కార్యనిర్వాహక శాఖ అమలు చేసినటువంటి విధానం, ఇవి బియాండ్ the constitution ఉన్నాయా, రాజ్యాంగం పరిధి దాటి ఉన్నాయా, లేకపోతే రాజ్యాంగం లోపల ఉన్నాయా అని చెప్పేటువంటి అధికారమే జ్యుడిషియల్ రివ్యూ. అంటే శాసన నిర్మాణ శాఖ చట్టం చేసిన విధానం, కార్యనిర్వాహక శాఖ దాన్ని అమలు చేసినటువంటి విధానం రాజ్యాంగానికి లోబడి ఉంటే, రాజ్యాంగ పరిధిలో ఉంటే అవి వ్యాలిడ్ అని చెల్లుతాయని, రాజ్యాంగ పరిధిలో లేకపోతే అవి వాయిడ్ అని చెల్లవు అని చెప్పేటువంటి అధికారాన్ని ఏమని పిలుస్తారు అంటే జ్యుడిషియల్ రివ్యూ. ఇక్కడ 13th article ఏం చెప్తుంది అంటే ప్రాథమిక హక్కులకి వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాలు చెల్లవు అని చెప్తుంది. ప్రాథమిక హక్కులకి వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాలు చెల్లవు అంటే ప్రాథమిక హక్కులకి వ్యతిరేకంగా ఏవైనా చట్టాలు చేస్తే దానికి సంబంధించి మనం కోర్టులకు వెళ్ళడం జరుగుతుంది. కోర్టులు అంటే ఏ ఏ కోర్టులకు వెళ్తాము అంటే సుప్రీంకోర్టు మరియు హైకోర్టులకు మాత్రమే వెళ్ళాలి. ప్రాథమిక హక్కులకు సంబంధించి న్యాయ సమీక్ష అధికారం ఏ కోర్టులకు ఉంది? సుప్రీంకోర్టు మరియు హైకోర్టులకు ఉంది. మరి ఈ సుప్రీంకోర్టు అనేటువంటిది మరియు హైకోర్టు అనేటువంటిది ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా చేసినటువంటి చల్లావు, ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాలు చల్లవు అని కొట్టేసేటువంటి అధికారం అనేటువంటిది ఉంది అని ఏ ఆర్టికల్ చెప్తుంది? ఆర్టికల్ 13. అంటే ఇక్కడెక్కడైనా జ్యుడిషియల్ రివ్యూ అనేటువంటి పదాన్ని ఉపయోగించారా? ఉపయోగించలేదు. మళ్ళీ చెప్తాను చూడండి, ఒక్కసారి జాగ్రత్తగా వినండి. ఆర్టికల్ 13 ఏం చెప్తుంది అంటే ఫండమెంటల్ రైట్స్కి ఎగేనెస్ట్గా, ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాలు చల్లవు అని కొట్టేసే అధికారం న్యాయ వ్యవస్థకు ఉంది అని ఏ ఆర్టికల్ చెప్తుంది? 13th article. మళ్ళీ చెప్తాను చూడండి, ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాలు చల్లవు అంటుంది ఏ ఆర్టికల్? 13 ఆర్టికల్. మరి ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా ఏవైనా చట్టాలు చేస్తే ఆ చట్టాలను చెల్లవు అని కొట్టేసే అధికారం ఏ కోర్టులకు మాత్రమే ఉంది? సుప్రీంకోర్టు, హైకోర్టులకు మాత్రమే ఉంది. సుప్రీంకోర్టులు హైకోర్టులకు మాత్రమే వెళ్ళాలి. సుప్రీంకోర్టు అనేటువంటిది ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా ఏవైనా చట్టాలు చేస్తే ఆర్టికల్ 32 ప్రకారం అదేవిధంగా హైకోర్టు అనేటువంటిది ఆర్టికల్ 226 ప్రకారం, సుప్రీంకోర్టు అనేటువంటిది ఆర్టికల్ 32 ప్రకారం, హైకోర్టు అనేటువంటిది ఆర్టికల్ 226 ప్రకారం ఏం జారీ చేస్తాయి అంటే రిట్లను జారీ చేస్తాయి. ఏం జారీ చేస్తాయండి? రిట్స్ని జారీ చేయడం జరుగుతుంది. ఇలా ప్రాథమిక హక్కులకి భంగం కలిగినప్పుడు మనము సుప్రీంకోర్టుకి హైకోర్టుకి వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టు అనేటువంటిది ఆర్టికల్ 32 ప్రకారం, హైకోర్టు అనేటువంటిది ఆర్టికల్ 22 ప్రకారం, 226 ప్రకారం రిట్స్ని జారీ చేస్తుంది. ఈ రిట్లను జారీ చేసి నీ యొక్క ఫండమెంటల్ రైట్స్ని నీకు తిరిగి ఇప్పిస్తుంది. ఇలా ఇండైరెక్ట్గా పరోక్షంగా న్యాయ సమీక్ష గురించి చెప్తుంది ఆర్టికల్ 13. ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే న్యాయ సమీక్ష గురించి చెప్పేటువంటి ఆర్టికల్ ఏంటి? ఆర్టికల్ 13. ఎప్పుడైనా ఎగ్జామ్లో న్యాయ సమీక్ష అనేటువంటి పదము, జుడిషియల్ ప్రివ్యూ అనేటువంటి పదము ఏ ఆర్టికల్లో ఉంది? ఏ ఆర్టికల్లో ఉంది? ఎక్కడా లేదు. నేను అందుకే చెప్తున్నాను, ఏమంటున్నాను? ఇండైరెక్ట్గా జ్యుడిషియల్ రివ్యూ గురించి చెప్తుంది, డైరెక్ట్గా జ్యుడిషియల్ రివ్యూ అనేటువంటి పదం ఇవ్వలేదు భారత రాజ్యాంగంలో. 13వ ఆర్టికల్ అనేటువంటిది పరోక్షంగా న్యాయ సమీక్ష అధికారం గురించి చెప్తుంది, కానీ ప్రత్యక్షంగా ఎక్కడా కూడా జ్యుడిషియల్ రివ్యూ అనేటువంటి పదం ఉపయోగించలేదు. ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా చేసినటువంటి చట్టాలు చెల్లవు అని చెప్తుంది. The laws inconsistent to constitution are void అంటుంది. The laws inconsistent to constitution అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంటే అవి చల్లవు అని చెప్తుంది. ఎవరు అంటే ఈ 13th article అనేటువంటిది. ఇప్పుడు చూద్దాం 13thలో మళ్ళీ సబ్ ఆర్టికల్స్ చూద్దాం, ఏమేం పాయింట్స్ ఉన్నాయి అనేటువంటిది. 13లో సబ్ ఆర్టికల్స్ ఒక్కొక్క దాని గురించి చూద్దాం. 13లో 1 అనేటువంటిది ఏం చెప్తుంది అంటే ప్రీ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగము అనేటువంటిది రాయకముందు, రాజ్యాంగం రాయకముందు చేసినటువంటి చట్టాలు, రాజ్యాంగం అమలు కాకముందు చేసినటువంటి చట్టాలు రాజ్యాంగాన్ని ఓవర్కమ్ చేస్తూ ఉంటే, అతిక్రమిస్తూ ఉంటే అవి చల్లవు అని కొట్టేయచ్చు. అంటే లాస్ మేడ్ బిఫోర్ కాన్స్టిట్యూషన్ అంటే ఈ 13లో 1 అనేటువంటిది వేటికి సంబంధించింది? ప్రీ కాన్స్టిట్యూషన్ యాక్ట్స్కి సంబంధించినటువంటిది.
ఒక్కసారి ఇక్కడ మీరు ఏది పెద్దగా కన్ఫ్యూజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఒక రెండు మాటల్లో చెప్తాం చూడండి. ఆర్టికల్ 13 దేని గురించి చెప్తుంది? ఈ దేని గురించి చెప్తుంది? పరోక్షంగా న్యాయ సమీక్ష గురించి చెప్తుంది. ఇది తెలియాలి. డైరెక్ట్ జ్యుడిషియల్ రివ్యూ కాదు, ఇండైరెక్ట్ జ్యుడిషియల్ రివ్యూ. పరోక్షంగా న్యాయ సమీక్ష గురించి చెప్తుంది అంటే న్యాయ సమీక్ష అనేటువంటి పదం రాజ్యాంగంలో ఎక్కడా కూడా ఉపయోగించలేదు. మరి ఏమంటుంది అంటే ప్రాథమిక హక్కులకు వ్యతిరేకంగా ఏవైనా చట్టాలు చేస్తే అవి చెల్లవు. వాటికి వ్యతిరేకంగా మీరు ఎక్కడికి వెళ్ళొచ్చు? కోర్టుకు వెళ్ళొచ్చు. కోర్టుకు వెళ్ళినప్పుడు ఆర్టికల్ 32 ప్రకారం సుప్రీంకోర్టు, ఆర్టికల్ 226 ప్రకారం హైకోర్టు నీ యొక్క హక్కులను నీకు తిరిగిస్తూ ఏమి జారీ చేస్తుంది? రిట్లను జారీ చేస్తుంది అంటుంది. దీనిని బట్టి ఆర్టికల్ 13 ప్రకారం ప్రాథమిక హక్కులు అనేటువంటి వాటికి ఎవరు రక్షణ కల్పిస్తున్నారు? న్యాయ వ్యవస్థ.